పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం దుంపగడప గ్రామంలో గత కొద్ది రోజులుగా వింత రోగంతో గ్రామస్తులు బాధపడుతున్నారు. వ్యాధి వచ్చిన వారందరికీ జ్వరం, కాళ్లు, చేతులు, ముక్కు వాయడం, కీళ్ల నొప్పులు వంటి లక్షణాలన్నీ కనిపిస్తున్నాయి. ఎన్ని హాస్పిటళ్లకు తిరిగినా వ్యాధి ఏంటో నిర్ధారణ చేయలేకపోతున్నారని గ్రామస్తులు అంటున్నారు. వేలకు వేల రూపాయలు హాస్పిటల్లో ఖర్చు పెట్టినా ఎటువంటి ఉపయోగం లేదంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
గత కొన్ని రోజులుగా అంతుచిక్కని వ్యాధితో బాధపడుతున్నారు పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం దుంపగడప గ్రామస్తులు. ఒకరి నుంచి ఒకరి వ్యాధి సోకుతోందని, 15 రోజుల నుంచి ఈ వ్యాధి ఏంటో కూడా అంతు చిక్కడం లేదని, ఎన్ని టెస్టులు చేయించుకున్నా కానీ రిపోర్టుల్లో కూడా ఈ వ్యాధి ఏంటో కూడా తెలియట్లేదు అంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం వారితో ఉన్నాం. సార్ చెప్పండి, ప్రస్తుతం అసలు వచ్చి మీకు ఎన్ని రోజులు అయింది, మీ పరిస్థితి ఏంటి, దీని లక్షణాలు ఎలా ఉన్నాయి?
10 రోజుల క్రితం ఫీవర్ వచ్చింది. 102, 103 ఫీవర్ వచ్చింది. ఫీవర్ తగ్గాక 3 రోజులు ఫీవర్ ఉంది. తగ్గాక కాళ్ళు వాపులు వచ్చి కలరు, ముక్కు కలరు బ్లాక్ వచ్చింది.
ఫస్ట్ జ్వరం వచ్చింది అంటున్నారు, తర్వాత నొప్పులు వస్తున్నాయి అంటున్నారు. అసలు మీ పరిస్థితి ఏంటి? మీ దగ్గర నుంచి ఇంకా ఎంతమందికి వచ్చి ఉంటుంది?
నడవలేని ఇంట్లో నలుగురికే వచ్చింది.
మొత్తం మీ ఇంట్లో
నలుగురికి వచ్చింది, నడవలేని పరిస్థితి.
సో మొత్తానికి అయితే సార్ మీరు చెప్పండి, ప్రస్తుతం అయితే గ్రామంలో ఎంతమందికి వచ్చిందంటారు? మొత్తం అసలు ఈ వ్యాధి లక్షణాలు ఏమైనా తెలుస్తున్నాయా? ఎన్ని హాస్పిటల్లో చూపించుంటారంటారు?
గ్రామంలో సుమారు ఒక 7,000 జనాభా ఉంటారు. 7,000 జనాభాలో ఒక 30% వరకు ఈరోజు ఈ వ్యాధిని బారిపడి ఉన్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా అంటువ్యాధి కింద స్టార్ట్ అయింది. ఇది ఒక్కొక్కరు పడ్డారని ఇవాళ మార్నింగ్ కూడా అంటున్నారు. ఇది ఎందుకు వస్తుందో ఏం జరుగుతుందో ప్రజలు ఎవరికి తెలియదు. ఇలా జ్వరం వస్తుంది, 102, 103 ఉంటుంది, తర్వాత మోకాలు నొప్పులు వస్తున్నాయి, కాలు ఉబ్బుతున్నాయి. అది కిడ్నీ టెస్ట్ చేయించుకున్నా, లివర్ టెస్ట్ చేయించుకున్నా ఏ ఇబ్బంది లేదు, కాలు వాపుకి దానికి సంబంధం లేదన్నారు. ఇది ఏంటని తెలుస్తలేదు. ఇంక మెయిన్ ఏంటంటే దీనికి అసలు ఏంటని చెప్పి మందులు ఇస్తున్నారు, వేసుకుంటున్న వరకే తప్ప స్కిన్ డిసీజులు వస్తున్నాయి. సేమ్ టైము ఒక వ్యక్తికి 16లో ఏసీ పెట్టుకున్నా చెమటలు పడుతున్నాయి. అతను 15 రోజులు సేమ్ ప్రాబ్లం ప్రాసెస్ చేస్తున్నాడు. ఏంటంటే ఏమీ లేదు. అసలు ఏం జరుగుతుందో బాడీలో, ఇక్కడ ఏం జరుగుతుందో ముసలోళ్ళు, పెద్దోళ్ళు, పిల్లలు అనక అక్కడ మొత్తం ఏ ఏజ్కి సంబంధం లేకుండా ప్రజలు అస్తవ్యస్తం అయిపోయి భయాందోళన కూడా. సేమ్ టైము వైద్య సిబ్బంది కూడా ఇదే జబ్బును బారిన పడ్డారు. వైద్యం చేసేవాళ్ళు నా ఆశా వర్కర్లు కూడా ప్రజలకి చెప్పవలసిన వాళ్ళు వాళ్ళే ఈ జబ్బు బారిన పడ్డారు. పరిస్థితి ఏం జరుగుతుందో కూడా తెలుస్తుంది. నిన్న మీ మీడియా ముఖంగా దీని మీద మా ఆవేదన వ్యక్తం చేస్తే ఇప్పుడు వైద్య సిబ్బంది ఇప్పుడు స్టార్ట్ అయ్యారు. అది ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఆయన కూడా దీనికి ప్రత్యేక దృష్టి తీసుకుని ఈ ఎందుకు వస్తుందని దాని మీద ఇదే ఇది కాదు, డెంగ్యూ టైంలో కూడా మా ఊరు విపరీతమైన జ్వరాలు, ప్లేట్లెట్లు పడిపోతాం. ఆకివీడు భీమవరం హాస్పిటల్ అత్యధిక పేషెంట్లు ఎవరైనా ఉన్నారంటే అందులో ఉన్న 10 మంది పేషెంట్లు ఉంటే 8 మందిగురు మా గ్రామం నుంచి ఓన్లీ డెంగ్యూ కేసులు ఉంటున్నాయి ఇక్కడ. ఇదే అంటే ప్లేట్లెట్లు పడిపోతున్న 5 సంవత్సరాలు జరుగుతున్నాయి, అది వేరు, అది 5-6 సంవత్సరం పడుతుంది. ఇది మాత్రం ఇలాగ మోకాలు పట్టేసుకుంటాం, ఇది వాసిపోవటం అని కొంత వింత జబ్బు మాత్రం ఇదే. ఈ వింత జబ్బు అయితే మన డాక్టర్ గారిని అడుగుతా ఉంటే ఇది ఒక మామూలుగా ఉంటుంది 15 రోజులు అంటున్నారు. అంటే ప్రజలు అలా లేరు కదా, 15 రోజులు కష్టపడి చేసుకున్నారు.
వ్యాధి ఏంటో చెప్పగలిగితే మాకు చాలు. అది మీకు ఇన్ని రోజులు తగ్గుతుంది, మీకు దీనికి మందు ఉందా, మీరు రెక్టిఫై అవుతారని అది చెప్పగలిగితే చాలు. మందు ఉందో లేదో తెలియదు, జబ్బు తగ్గుతుందో లేదో తెలియదు, ఏమైపోతుందో తెలియదు. మందులు వేసుకుంటే స్కిన్ ప్రాబ్లం, వేసుకోకపోతే మోకాళ్ళు నొప్పి, నరాలు నొప్పి. చూస్తున్నారు కదా ఇప్పుడు పేషెంట్, మీరే చూశారు ప్రత్యక్షంగా, మేము చెప్పింది కాదు, చూశారు కదా పెద్దోళ్ళు అలా వాసిపోతాం ఏంటి ఈ వయసులో, ఈ పద్ధతులు ఏంటి మాకేం తెలుస్తుంది. కాబట్టి దీని పరిష్కారం కొనవలసిందిగా మా వైద్య సిబ్బందిని కూడా అడుగుతున్నాం. డాక్టర్ గారు వచ్చారు, ఆయన కూడా మీరు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీన్ని ఇంటింటికి మోటివేట్ చేసి ఈ జబ్బు ఏంటో తెలియజేసి ఈ జబ్బుకు తగ్గ మందులు ఏంటో మా ఊర్లో పెట్టగలిగితే మేము కొంచెం ఉపశమనం పొంది కొంచెం మేము బతకడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని నేను చెప్తున్నాను.
సో ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. పూర్తిగా అయితే గ్రామంలో ఇదే మొదటిసారి ఇలాంటి వింత వ్యాధిని అయితే దీన్ని ఎవరు కూడా కనుగొనలేకపోతున్నారు. ఎన్ని హాస్పిటల్స్ తిరుగుతున్నా కూడా ఇందులో ఎవరికి కూడా సమస్య ఏమిటైతే పూర్తిగా అర్థం కావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద చర్య తీసుకుని మాకు ఈ వ్యాధి ఏంటో ముందు తెలుసుకుని మాకు తగిన మందులు ఇప్పించాల్సిందైతే గ్రామస్తులు తమ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సురేష్తో పవన్, ఆకివీడు నుండి.